Ramagundam పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ముద్ద పసుపై కురిసే ముచ్చటైన బంధం, పద్దురాయలేనిదంట అమ్మ ముద్దు పాశం. కన్న పెగు పంచుకున్న అన్నగారు తోడు, అక్క సెల్లెలి సెలవా సెమ్మగిల్ల నీడు. అంగి సుట్టు మడతేసి మంచి సెడు వడపోసి, చుట్టుముట్టుకుంటాడే సుట్టమల్లె కాపేసి.
వార్తల్లోని ముఖ్యాంశాలు. వ్యవసాయ రంగానికి కొంగు బంగారం, వ్యవసాయ వ్యతిరేక చట్టాల మీద పోరాటం, ఘనంగా ఇక్కడ టైలర్స్ డే, వలయాధికారులకు సత్కారము, సలార్ వచ్చే ఏడాది రిలీజ్. వివరాలు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రామగుండం ఎరువుల పరిశ్రమ ఆర్ఎఫ్సిఎల్లో యూరియా గ్రేడ్ వన్ ఉత్పత్తి ప్రారంభమైంది. రెండు శతాబ్దాల క్రితం తెల్లవారుజాము రెండున్నర గంటలకు మూతపడిన సమయంలోనే ఈరోజు ఇదే తెల్లవారుజామున రెండున్నర గంటలకు రామగుండం ఎరువుల కర్మాగారంలో ట్రయల్ యూరియా ఉత్పత్తి రన్ జరిగింది. ఎట్టకేలకు ఈ ట్రయల్ రన్ విజయవంతమైంది. రైతాంగానికి కొంగు బంగారం ఈ తెల్ల బంగారం అధికారుల చేతికొచ్చింది. గతంలో పలుమార్లు యూరియా ఉత్పత్తి ట్రయల్లో విఫలం కావడంతో ఈరోజు ఈ ట్రయల్ సక్సెస్ కావడంతో అధికార గణములో ఆనందోత్సవం వెల్లివిరిసింది. ఈ క్రమంలో యూరియా ప్యాకెట్లను చేతపట్టుకుని అధికారులు అమితంగా మురిసిపోయారు. ఈ trial run R F C L C E O Nirlap Singh Rai, G M V K Bangaru ప్రారంభించారు. ఈ ట్రయల్ రన్ సక్సెస్తో ఇక రామగుండం ఆర్ఎఫ్సిఎల్లో యూరియా ఉత్పత్తి మార్గం సుగమమైంది. తెలంగాణ రైతులకు యూరియా కొరత కూడా తీరనుంది. ఆరు వేల నూట ఎనభై కోట్లతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఆర్ఎఫ్సిఎల్ నిర్మాణం చేపట్టగా అత్యధిక సాంకేతిక పరిజ్ఞానంతో రోజుకు మూడు వేల నూట యాభై టన్నుల యూరియా ఉత్పత్తితో ముందుకు సాగనుండగా వచ్చే నెలలో పూర్తి స్థాయిలో యూరియా ఉత్పత్తి ప్రారంభం కానుంది. ఇక్కడ ఉత్పత్తి అయ్యే యూరియాను తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులకు సరఫరా చేస్తున్నారు. ఈ ప్లాంట్ పూర్తి స్థాయి పనితనం ఎలా ఉందో ఈ ట్రయల్ రన్ ద్వారా అంచనా వేస్తామని ఆర్ఎఫ్సిఎల్ అధికారులు అంటూ ఉన్నారు. వాణిజ్య ఉత్పత్తి మార్చి నెలలో ప్రారంభిస్తామంటున్నారు. స్వయం ఉపాధితోనే పరిపూర్ణ జీవనం సాధ్యమవుతుందని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్, నగర మేయర్ బంగి అనిల్ కుమార్లు అన్నారు. ఈరోజు టైలర్స్ డేను పురస్కరించుకొని పలు పక్షాలు నిర్వహించిన కార్యక్రమాలకు వారు అతిథులుగా హాజరయ్యారు. మేరు సంక్షేమ సంఘం మరియు లేడీస్ టైలర్స్ అసోసియేషన్ వేరువేరుగా నిర్వహించిన వేడుకల్లో కేకును కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఇందులో నగర పాలక డిప్యూటీ మేయర్ ఎన్ అభిషేక్రావు, కార్పొరేటర్లు కుమ్మరి శ్రీనివాస్, ఎన్వి రమణారెడ్డి, కృష్ణవేణి, మాజీ డిప్యూటీ మేయర్ ముప్పిడి సత్యప్రసాద్, నాయకులు పాతపల్లి ఎల్లయ్య, నారాయణ దాస్ మారుతి, గట్ల రమేష్, కుమ్మరి శారద, గోలివాడ చంద్రకళ తదితరులు ఉన్నారు.
రామగుండం కార్పొరేషన్ ఏరియా విశ్వ బ్రాహ్మణ మనుమయ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నూతనంగా బాధ్యతలు చేపట్టిన గోదావరిఖని పట్టణ one town C I Gangadhara Ramesh, Ramagundam traffic police station C I Kondapaka Praveen కుమార్లను శాల్వాతో పూలమాలలతో ఘనంగా సన్మానించారు. మనుమయ సంఘం అధ్యక్షుడు మొగులోజు కృష్ణమాచార్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో చిలుకూరి శ్రీనివాసాచారి, చిలుముల రాధాకృష్ణ, కస్తూరి కుమార్, చింతల నరసయ్య, బైరాగి రాజమౌళి, వేలుపూరి శ్రీనివాస్, బ్రహ్మానందం, రామ్మూర్తి తదితరులు ఉన్నారు.
బ్రహ్మాజ్ఞతో పుట్టాడు, బ్రహ్మాస్త్రమే ఇతగాడు, భరత భూమి ఒడి గర్జించే బీభత్సమే ఇతగాడు.
ప్రేమే తప్ప ద్వేషం ఎరుగని మానవుడితడు, తన ఆయుధమే కష్టంగా నమ్మిన మొనగాడు.
ఆరడుగులుగా కనిపించే ధగధగ తేజం ఇతడు, నేను చూపక ముందుకు సాగే అర్జున బాణం ఇతడు.
వికలాంగుల నెట్వర్క్ ఎంపీడీఓ సంస్థ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జిగా గోదావరిఖనికి చెందిన పైడిపెల్లి శ్రీనివాస్ గౌడ్ను నియమించారు. ఈ నియామకాన్ని రాష్ట్ర అధ్యక్షుడు ఎం శ్రీనివాసులు ఈరోజు ప్రకటించారు. నియామక పత్రాన్ని శ్రీనివాస్ గౌడ్కు అందజేశారు. రైతు వ్యతిరేక వ్యవసాయ చట్టాల రద్దు కోసం పోరాటానికి సిద్ధంగా ఉండాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి కె రాజన్న పిలుపునిచ్చారు. ఈరోజు C P I M L New Democracy Peddapalli Manthani డివిజన్ల ముఖ్య సమావేశం గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా రాజన్న మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేకంగా కార్పొరేట్ వ్యవస్థలను ప్రోత్సహించు అనుకూలంగా వ్యవసాయ చట్టాలను తీసుకువచ్చిందని, సంస్కరణల పేరుతో విద్యుత్ బిల్లును పార్లమెంట్లో పెట్టే ప్రయత్నం చేస్తుందని, రైతు సంఘాలతో కానీ వ్యవసాయ శాస్త్రవేత్తలు మేధావులతో కానీ కనీసం పార్లమెంటు సహకార చర్చలు జరపకుండా ఏకపక్షంగా వ్యవసాయ చట్టాలను సమాజంలోకి తీసుకువస్తుందన్నారు. ఈ క్రమంలోనే పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మార్చి ఏడున ర్యాలీ సభ నిర్వహించబోతున్నామని, ఇందులో రైతులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని రాజన్న పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఈ Naresh, A Venkanna, I Krishna, Tokala Ramesh, G Satyanarayana Reddy, Chilaka Shankar, Malyala Durgaiah, K Mogili, Gundeti Mallesh, M Komaraiah, Prasad, Yusuf, M Guruvaiah తదితరులు ఉన్నారు. ఓ ముఖ్య వార్త. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని సింగరేణి ఉపరితల బొగ్గుగనిలో అత్యధికంగా ఫైటింగ్ సీన్స్ చిత్రీకరణ జరిగిన hero Prabhas K G F director Prashanth Neel కాంబినేషన్లో తెరకెక్కబోతున్న క్రేజీ ప్రాజెక్ట్ సలార్ చలనచిత్ర రిలీజ్ డేటు ఈరోజు ప్రకటితమైంది. ఎప్పుడో తెలుసా? ఇప్పట్లో కాదు, వచ్చే ఏడాది ఏప్రిల్ పద్నాలుగున సలార్ను విడుదల చేయడానికి తేదీని ఖరారు చేశారు. ఈ ప్రాంతంలో మొదటి షెడ్యూల్ను పూర్తి చేసుకున్న సలార్ చలనచిత్రంలో ప్రభాస్తో హీరోయిన్గా ఈ చిత్రంలో శృతి హాసన్ నటిస్తూ ఉంది. ఇక్కడ కూడా కిడ్నాప్ సీన్లో నటించడానికి శృతి హాసన్ ఇక్కడికి వచ్చారు. భారీ అంచనాల మధ్య రూపుదిద్దుకుంటున్న ఈ సినిమా పోస్టర్ను కూడా చిత్ర యూనిట్ విడుదల చేసింది. ఈ పోస్టర్ ఓసీపీ త్రీలో జరిపిన డార్లింగ్ ప్రభాస్ షూటింగ్ స్టిల్ ఫోటోను ప్రచురించారు. దీంతో ప్రభాస్ సినీ అభిమానుల్లో ఆనందోత్సవం వెల్లివిరిసింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.